Hi friends, welcome the free earn. ఈ వీడియోలో వచ్చి మనము INIT కాయిన్ వచ్చి ట్రేడింగ్ది ఫ్రీగా మనము ట్రేడింగ్ చేస్తే టెన్ డాలర్స్ ఫ్రీగా టెన్ కాయిన్స్ అనేది ఓచర్ వస్తుంది. నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇస్తాను. ఆ లింక్ని క్లిక్ చేసి వెళ్తే మీకు బ్రౌజర్లో ఓపెన్ అయ్యి ఓపెన్ the app అని అడుగుతుంది. దాన్ని క్లిక్ చేస్తే ఇలా వస్తుందన్నమాట. ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత కిందికి వస్తే ఈడ ట్రేడింగ్ అని ఉంది కదా, crypto ట్రేడింగ్ అని ఉంది. ఇది లిమిటెడ్ అంటే కొంతమందికి ఉందన్నమాట. Triple eight reward available triple triple eight అని ఉంది కదా, మనము తొందరగా చేసుకోవాలన్నమాట. ఇక్కడ క్లిక్ చేసి మనం ట్రేడింగ్ చేయాల, టెన్ డాలర్స్ ట్రేడింగ్ చేయాల. నాతో ఇప్పుడు ఫోర్ డాలర్స్ అనేది ఉంది. నేను ఫోర్ డాలర్స్ చేస్తున్నాను. చూడండి, ఫోర్ డాలర్స్ బై కొట్టాను. ఓకే ఫ్రెండ్స్, ఇది టెన్ డాలర్సే ఉండలేమో మినిమము. ఇది ట్రేడింగ్ నేను ఇంతవరకే దీంట్లో బ్యాలెన్స్ పెట్టి ట్రేడింగ్ చేయలేదు, అందుకోసమే నాకు ఎంత చేయాలని తెలియదు అనమాట. మామూలుగా ఫ్రీ ఫ్రీగా ఎర్న్ చేసిన కాయిన్స్ ఒక కాయిన్ నుంచి ఒక కాయిన్కి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను, అలా చేసుకున్నాను అనమాట. ఇది చూడండి, ఇలాగే చూపిస్తుంది. మనం ఇది కానీ ట్రై చే ట్రై చేస్తాము, ఒకవేళ వస్తుందేమో. నేను టెన్ డాలర్స్ వరకు ట్రై చేస్తాను అనమాట. మ్యాక్సిమం క్లిక్ చేస్తున్నాను. మ్యాక్సిమం అయిపో చూడండి, నేను మ్యాక్సిమం ఫోర్ డాలర్స్ ఉంది కదా, నేను అది క్లిక్ చేసి దీనికి చేస్తున్నాను అనమాట. మీరు ఒకవేళ టెన్ డాలర్స్ మీ దాంట్లో ఉంటే మామూలు ట్రేడింగ్ చేయండి. ట్రేడింగ్ చే చేసిన కొంచెం ఫీజు అనేది కట్ అవుతుంది. ఆ ఫీజు కట్ కాకుండా మనము ఎలా చేయాలో కానీ మీకు చూపిస్తాను. నేను నాది ఇది కంప్లీట్ చేస్తా ఫస్ట్ ఆఫ్ ఆల్. చూడండి, టెన్ డా ఫోర్ డాలర్స్ కొన్నా కదా, మళ్ళీ నేను ఇక్కడ రివర్స్ చేస్తున్నాను అనమాట. చూడండి, ఇలా ఇంచుమించు కొంచెం అనేది మనకు ఫీజు కింద పోతుందనమాట. చూడండి, నేను మళ్ళీ బై చేస్తున్నాను. మనకి ఫీజు కింద కొంచెం కట్ అవుతుంది, మనం ఏం చేయలేం దాన్ని. మనకి టెన్ కాయిన్స్ వస్తాయి కాబట్టి మనకి యూజ్ఫుల్గానే ఉంటుందని నేను అనుకుంటున్నాను.
చూడండి ఫోర్ డాలర్స్ చూడండి ఫోర్ డాలర్స్ ఉండేది త్రీ పాయింట్ సెవెన్కి వచ్చింది. ఇంకొకసారి చేస్తాను నేను. మీరు లేకపోతే ఒకేసారి టెన్ డాలర్స్ ఒకేసారి బై చేసినా మీకు టెన్ కాయిన్స్ అనేవి వస్తాయి. ఎన్ఐఎన్డి కాయిన్ అనమాట. ఈ కాయిన్ అనేది ఓకే ఫ్రెండ్స్, నేను టెన్ డాలర్స్ కంప్లీట్ చేశాను అనుకుంటున్నాను. చూడండి నేను three dollars three six three eight okay ఆడ సిక్స్ అయిపోయింది, ఇక్కడ ఫోర్ అయిపోయింది, టెన్ డాలర్స్ కంప్లీట్ అయిపోయింది. ఒకవేళ నాకు వస్తుందో రాదో, వస్తే మీకు మళ్ళీ చెప్తాను. ట్రేడింగ్ ఇది వేరు, ఇది ట్రాన్స్ఫర్ చేసేది వేరు, ట్రేడింగ్ వేరు, ట్రేడ్ చేసేది వేరు కాబట్టి అది వస్తుందో లేదో నాకు కానీ క్లియర్గా తెలియదు అనమాట. మీరు చేసుకోండి. ఇక్కడ టెన్ డాలర్స్ ఉంటే మీరు నేను చూపించిన లింక్ ద్వారా వెళ్ళి ఆడ క్లిక్ చేసామనుకో ఒకేసారి ఓపెన్ అవుతుంది. మ్యాక్సిమం టెన్ డాలర్స్ మీద క్లిక్ చేసి మీరు బై చేసుకోండి. ఈ కాయిన్ యుఎస్డికి సే బై చేయాలన్నమాట. టెన్ డాలర్స్ అని పెట్టుకోవాలి. మీకు ఇప్పుడు ట్రేడింగ్ ఫీజు అనేది పడుతుంది కదా, అది మనకి రాకూడదంటే ఎలా చేయాలో చూపిస్తా. ఇప్పుడు ఇట్లా క్లీన్ కిందకి పోయిందా ప్లస్ గుర్తుంది కదా కింద, ఇక్కడ ప్లస్ గుర్తు క్లిక్ చేస్తే మనకు టాస్క్ ఇది టాస్క్ అనేది ఉంది కదా. ఇక్కడ డైలీ మనం క్లెయిమ్ చేసుకుంటుంటాం కాయిన్స్ కదా, ఆ కాయిన్స్లోనే ఇక్కడ పైన ఆ కాయిన్స్ చూపించేతో క్లిక్ చేస్తే మనకి ఎన్ని కాయిన్స్ ఉన్నాయో చూపిస్తుంది. మనం కిందకి కిందకి ఇట్లా వచ్చినామనుకో ఇక్కడ టెన్ పాయింట్స్కి వన్ యుఎస్డిసి ట్రేడింగ్ ఫీజ్ అనేది వస్తుంది. దీన్ని క్లెయిమ్ చేసుకోండి. దీన్ని ఇలా క్లెయిమ్ చేసుకున్నాం అనుకో మనకు క్లెయిమ్ అనేది అవుతుంది అనమాట. క్లెయిమ్ రివార్డ్ ఉంది కదా, ఇట్లా అవుతుంది. మీకు చూపిస్తున్నా. గో టు ఓచర్స్లో పోండి. ఓచర్స్లో పోయి ఈడ నేను ఆల్రెడీ ఈడ యూజ్ చేశాను ఒకటి పెట్టుకున్నా, ఇప్పుడు మీకు చూపించే కానీ మళ్ళీ ఒకటి తీసా. యూజ్ మీద క్లిక్ చేయండి. యూజ్ రివార్డ్ ఉంది కదా, ఇలా క్లిక్ చేయండి. ట్రేడింగ్ మనం చేసినప్పుడు మనకి ఫీజు అనేది దీని నుంచి కట్ అవుతుంది అనమాట. ఈ వన్ డాలర్ ఉంది కదా, వన్ యుఎస్డిసి డాలర్గా యుఎస్డిసి ఉంది కదా, దాని నుంచి కట్ అవుతుంది అనమాట. ఇంకొక విషయము, మనం డైలీ రివార్డ్స్ తీసుకుంటున్నాం కదా, పెప్పే కాయిన్స్ ఇవి అవి కానీ క్లెయిమ్ చేసుకోండి. మీకు ఆల్రెడీ నా వీడియో చూసే వాళ్ళైతే ఈ పాటికి చాలా క్లెయిమ్ చేసుకుంటారు. డైలీ వస్తాయన్నమాట. Thousand Pepe coins, hundred Pepe coins daily వస్తాయి. ఇవి క్లెయిమ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు అర్థమైతే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.